న్యూ లైఫ్ తెలుగు టీవీని చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం అండి. గత రెండు వీడియోస్లో అశ్వారావుపేట పట్టణ నడిబొడ్డులో ఉన్న దొంతికుంట చెరువు ఆక్రమణకు గురవుతున్న కారణంగా వీడియోలు చేస్తున్నాం. దొంతికుంట చెరువు సర్వే నెంబర్ పదమూడు నలభై తొమ్మిది గలలో ఇరిగేషన్ శాఖ అధికారులు ఇచ్చిన భూమి ఇరవై తొమ్మిది ఎకరాల పద్నాలుగు కుంటలు, రెవెన్యూ శాఖ అధికారులు ఇచ్చిన ఇరవై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటలు. ఇది చెరువు విస్తీర్ణ. ఈ చెరువులో మనం ఈరోజు చెప్పే విషయం ఏంటంటే, ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఇంటి నిర్మాణాలు చేపట్టవచ్చా అంటే, ఎఫ్టిఎల్లో నీటి నిల్వ అంచనా వేసి భూమి ఎగసాయ భూమికి సరఫరా నీరు సరఫరా చేస్తారు. సరఫరా చేసేదానికి ఎగసాయానికి మరియు సాగునీరు త్రాగునీరుకి అంటాం మనం. దాన్ని ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఫుల్ ట్యాంక్ లెవెల్ చెరువు పూర్తిగా నిండినప్పుడు చెరువు ఇరవై మూడు ఎకరాలే కాకోకుండా ముప్పై ఎనిమిది కుంటలే కాకుండా ఐబీఆర్ ఇచ్చిన ఇరవై తొమ్మిది ఎకరాల పద్నాలుగు కుంటల వరకు నీరు వెళ్తుంది. అకాల వర్షాలు ఇంకా పెద్ద వర్షాలు వచ్చినా కూడా ఇంకా ఎక్కువ వెళ్ళినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఇది ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. నీరు చెరువులో నీరు ఎంత వచ్చి అంత నిండితే అది ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. బఫర్ జోన్ అంటే ఇరిగేషన్ అధికారులకు చెరువు ఇరవై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటలు ఉంటే దానికి ముప్పై నుంచి యాభై మీటర్ల వరకు చెరువు ఎటువంటి కట్టడాలు కట్టకూడదు. చెరువులో కానీ చెరువు కట్టకి ముప్పై నుంచి యాభై మీటర్ల వరకు ఎటువంటి గృహ నిర్మాణ సదుపాయాలు కానీ లేఅవుట్లు కానీ అపార్ట్మెంట్ కానీ కట్టకూడదు. ఇది ఇరిగేషన్ శాఖ వారికి అధికారాలు. చెరువుపై, చెరువు కట్టపై, చెరువు కాలువలపై, చెరువులో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఇరిగేషన్ శాఖ వారికి అధికారులు ఉన్నాయి. దీంట్లో పంచాయతీ గ్రామ పంచాయతీ అధికారులకి చెరువు పరిరక్షణ దానికి కూడా వీరికి పంచాయతీ వారికి కొన్ని కొన్ని సందర్భాల్లో చెరువును కూడా అప్పచెప్పి పూర్తి బాధ్యతలతో చేస్తూ ఉంటారు. కానీ అశ్వారావుపేట పట్టణంలో దొంతికుంట చెరువు ఆక్రమణకు గురైందని గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తూ నివసించే వారికి పూర్తిగా తెలుసు.
ఇప్పుడు ప్రతిదీ కూడా చెరువు ఆక్రమణకు గురైందని మనం చూస్తూనే ఉన్నాం. ఎంతోమంది అధికారులు వస్తున్నారు, వెళ్తూనే ఉన్నారు. ఈ కట్టడాలు మనకు కనిపించే ఇప్పుడు ఈ విజువల్స్లో కనిపించే కట్టడాలు చెరువులో అంటే ఎఫ్టిఎల్ పూర్తి నీరు, చెరువులో పూర్తి నీరు ఉన్నా లేదా బఫర్ జోన్లో ఉన్నా కట్టడాలు కట్టకూడదు. కానీ చెరువు కట్ట పక్కనే ఈ భారీ భవంతులు అపార్ట్మెంట్లు లాగా ఏ విధంగా ఇరిగేషన్ అధికారులు ల్యాండ్ కన్వర్షన్ చేసి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? సొంత భూమి కావచ్చు, సొంత రిజిస్ట్రేషన్ భూమి కావచ్చు, అయినా కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఇంటి నిర్మాణాలు చేపట్టకూడదు. దాని సంబంధిత అధికారులకి శాఖ వారు ఎగసాయ భూమిని ఎగసాయేతర భూమి అంటే ల్యాండ్ కన్వర్షన్ చేసుకుంటే అక్కడ కట్టడాలు కడితే అవి ముంపుకి గురవుతాయి, నష్టపరిహారం పోతుంది, నష్టపోతారు. భవంతులే కాదు పరిశ్రమలు కానీ ఏ విధంగా కట్టకూడదని నిబంధన ఉంది. కానీ మన అశ్వారావుపేట దొంతికుంట చెరువు కట్టపక్కనే ఏ విధంగా ఇలాంటి భారీ భవంతులు నిర్మించారు? ఈ భారీ భవంతులు నిర్మిస్తే వాటికి ఏ విధంగా ఇరిగేషన్ అధికారులు, సంబంధిత శాఖ అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? ఇప్పుడు పూర్తి ప్రశ్న ఇదే. ఎగసాయ భూమిని ల్యాండ్ కన్వర్షన్ ఏ విధంగా చేశారు? చేస్తే చెరువులో ఉన్న భూములకి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? ఇక్కడ ఏ విధంగా కా కట్టడాలు కట్టారు? ఏ విధంగా లేఅవుట్లు వేశారు? ఏ విధంగా భారీ భవంతులు కట్టారు? చెరువులోకి రావాల్సిన నీరు ఏదైతే వర్షపు నీరు, ఏదైతే వాడుకున్న నీరు చెరువులోకి వచ్చి సాగునీరు సాగునీరుకు ఉపయోగపడద్దు, దాన్ని నల్లాలో కూడా బూట్ చేసి కాలువలో కూడా బూట్ చేసి ఏ విధంగా కట్టడాలు కట్టారని ఇరిగేషన్ శాఖ వారిని అశ్వారావుపేట ప్రజలు మా చెరువు మాకు కావాలని ప్రశ్నిస్తున్నారు. దీంతో పాటుగా గ్రామ పంచాయతీ అధికారులకి అధికారాలు ఉన్నాయి. అధికారులు చెరువుకి ఆనుకొని ఉన్న, చెరువు కట్ట మీద ఉన్న వాటికి పర్మిషన్ ఏ విధంగా ఇచ్చారు? కన్స్ట్రక్షన్కి, ఇల్లు నిర్మించడానికి ఇల్లు ఏ విధంగా చెరువులో కట్టారు మనకి ఈజ్వాసులు చూడండి కనిపిస్తూ ఉన్నాయి. అంటే అధికారులు ఎక్కడో కుర్చీలో కూర్చొని వారికి రావాల్సిన పైకం ఏదైతే ముట్ట చెప్పారో ఈ రాజకీయ అధికారులు లేదా బడా వ్యాపార వ్యవస్థలో లేదా ఈ అక్రమానికి గురవడానికి కారణమైన మంత్రులు కానీ రాజకీయ అధికారులు కానీ ఈ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు బీజం పడిందని అశ్వారావుపేట ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మా చెరువు మాకు కావాలి, చెరువు ఎంతైతే ఇరవై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటలు ఉందో మా చెరువు మాకు కావాలని బల్ల గుద్దినట్టు చెప్తున్నారు. అయితే చెరువు ఏ విధంగా కట్టారు, చెరువులో కట్టడాలు ఏ విధంగా కట్టారు, ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా అపార్ట్మెంట్లు వేశారు, ఏ విధంగా చెరువుకి హద్దులు నిర్మించారు ఈ అక్రమదారులు, ప్రహరీ గోడ ఏ విధంగా కట్టారు? హద్దులు నిర్మించడానికి వీరు ఎవరు? ఈ బఫర్ జోన్ ఏమైంది? ఎఫ్టిఎల్ ఏమైంది? అంటే ఈ ఇరిగేషన్ అధికారులకి, పంచాయతీ అధికారులకి కనిపించట్లేదా? వీళ్ళు ఏ విధంగా పర్మిషన్ పర్మిషన్ ఇస్తున్నారు? చెరువులో కట్టడాలు ఇప్పుడు చెరువు ఫుల్ ఫుల్గా నిండి ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చిన, బఫర్ జోన్లు వచ్చిన, చెరువు నిండిన ఇప్పుడు విజువల్స్లో మీకు పూర్తిగా కనపడుతుంది. చూడండి, విజువల్స్లో పూర్తిగా కనపడుతుంది చెరువు ఏ విధంగా ఉంది. ఈ పచ్చగా కనపడేది అంతా చెరువులో గతంలో ఉన్న యువతల ఇప్పుడు కనపడుతుంది చెరువుకి వాళ్ళు ప్రహరీ కట్టారనమాట. ఆ ప్రహరీ వరకు పచ్చగా ఉన్నది ఆఫ్ చేసింది, ఎత్తుగా కట్టారు కాబట్టి నీరు వరకు ఆ గోడ ప్రహరీ దాటి యువతలకు వచ్చేసింది. దాదాపు ఈ చెరువు ముప్పై ఎకరాల వరకు ఆయకట్టు అని బఫర్ జోన్ కానీ ఫుల్ ట్యాంక్ లెవెల్ కానీ చెరువు ఉంది. కానీ ఇరవై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటల చెరువు మాది ఏది? నలుగువేపులా ఉన్న చెరువుని ఆక్రమించారు. అది భద్రాచలం రోడ్డుకే కానీ, లేదా వీళ్ళైతే ఏదైతే రిజిస్ట్రేషన్ మా భూమి మాకు పట్టా ఉంది, మాకు అన్ని హక్కులు ఉన్నాయి అని అంటున్నారో వారి భూములో కట్టుకోకుండా చెరువుని ఆక్రమించేసి చెరువులో ఏ విధంగా కన్స్ట్రక్షన్ కట్టారు, ఏ విధంగా భారీ భవంతులు కట్టారు, చెరువుని ఏ విధంగా ఆక్రమించారు? మా చెరువు మాకు కావాలని అశ్వారావుపేట ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ ఈ చెరువుని దాదాపు గతంలో మత్స్యశాఖ వారు దీని చెరువులో చేపలు వేసుకొని జీవించేవారు. ఈరి పంచాయతీ వారు ఇరిగేషన్ మన మత్స్యశాఖ వారికి కొంత డిస్ప్యూట్స్ వచ్చి, ఎందుకంటే చెరువులో చేపలు పెంచకూడదు, త్రాగునీరుకి ఉపయోగపడుతుంది, లేదా ఆయకట్టు రైతులకు నీరు వెళ్ళట్లేదని పంచాయతీ వారు ఒక సంబంధిత రాజకీయ అధికారి ఎవరో దీని హైకోర్టులో నడుస్తుంది దీని కేసు. అంటే చెరువు మీద ఆక్రమించడానికి అనేక దారులు వాళ్ళు ఏ విధంగా ఆ చెరువు ఆక్రమణలో ఎన్ని పన్నాగాలు పన్నారు, ఏ విధంగా కబ్జా అయింది, ఏ విధంగా దీని ఆయకట్టులో చెరువులో రైతులు నీరుకి ఏ విధంగా వెళ్ళకూడదు అనేది ఈ చెరువు కాలువలో కూడా ఆక్రమించేసి దాని అపార్ట్మెంట్లు లేఅవుట్లు కూడా వేశారు. చెరువు కా కాలువ వెళ్ళేది దాంట్లో. అంటే ఆయకట్టు రైతులు ఏ విధంగా నష్టపోతున్నారు, రైతే అనేవాడు రైతే రాజే అనే వాళ్ళకి ఏ విధంగా నీరు వెళ్తుంది, ఏ విధంగా ఈ భూ బకాసులు ఈ చెరువుని ఆక్రమించేసి చెరువు కిందకి నీరు వెళ్ళకోకుండా, చెరువులో నీరు రాకోకుండా కాలువలు బోటు చేసి తూములు బోటు చేసి భారీ భవంతులు కట్టడారంటే వాళ్ళకి ఏ విధంగా రాజకీయ అధికారులు సపోర్ట్ ఉంది, ఏ విధంగా మంత్రులు సపోర్ట్ ఉన్నది ఈ విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది.
ప్రతి కట్టడం వెనక ఒక రాజకీయ నాయకుడు, ఒక అధికారి, రాజకీయ నాయకులు, అధికారి ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు ఆ ఆ పార్టీలో జాయిన్ అయ్యి ఈ కబ్జాదారులు ఏదైతే చెరువుని ఆక్రమించే వాళ్ళు కబ్జా చేసుకొని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఈ ఇక్కడ గజం వచ్చి ముప్పై వేల నుంచి యాభై వేలు పలుకుతుందంటే దాదాపు హైదరాబాదులో ఏ విధంగా రేటు ఉందో ఆ విధంగా రేటు ఉంది. అశ్వారావుపేట ప్రజలు ప్రశ్నించేది మా చెరువు మాకు కావాలి. చెరువుని ఎవరైతే ఆక్రమించారో, ఎవరైతే భారీ కట్టడాలు కట్టారో వాటిని హైదరాబాదులో ఏ విధంగా అయితే హైడ్రా పేరు మీద చెరువులని ఆక్రమించిన వాళ్ళని భారీ భవంతులు కూరుస్తున్నారో, చెరువు కాలువలను ఏ విధంగా పూడ్చి భారీ భవంతులు లేఅవుట్లు వేసి ఉన్నారో వాళ్ళని చెరువుల్ని నల్లాల మీద లేదా నీరు రాకోకుండా ఆ కట్టడాలు కట్టి ఏ విధంగా భారీ భవంతులు కట్టారో వాటిని కూర్చాలని హైదరాబాద్ హైదరాబాదు తరహాలో హైడ్రా పేరు మీద ఏ విధంగా రాష్ట్రంలో ఆ పేరు చేసుకొని విస్తరిస్తుందో అశ్వారావుపేటలో కూడా ఈ విధంగా హైడ్రా పేరు మీద చెరువుల్ని కబ్జా చేసిన వాళ్ళని కూల్చి అశ్వారావుపేట చెరువుని కాపాడాలని అశ్వారావుపేట ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మా చెరువు మాకు కావాలి. ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలు చెల్లవని అధికారులు ఎప్పుడైతే ఎక్కడైతే వారి జీవోలు ఉన్నాయో, వారి నిబంధనలు ఉన్నాయో ఎందుకు ఇప్పుడు కూర్చట్లేదు? బఫర్ జోన్లో కట్టి లేదా ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న ఎఫ్టిఎల్లో ఉన్న చెరువుల్ని ఐదు ముప్పై నుంచి యాభై మీటర్ల ఎటువంటి కట్టడాలు కట్టకూడదు. మీరు చూస్తున్నది అలుగండి. అలుగు వెళ్ళే మార్గం. ఇది ఒక రైతు పొలం. దొంతుకుంటకి అలుగు ఉండాలి. అలుగు ద్వారాగా నీళ్ళు వెళ్తుంది. నీళ్ళు వెళ్ళకోకుండా ఒక తూము ఏర్పాటు చేసి ఆ తూము ద్వారాగా వేరే రైతు, దొంతికుంట చెరువు కింద ఉన్న రైతు పొలంలోంచి కాలువ వెళ్తుంది. అయితే ఏంటంటే కింద వెళ్ళటానికి రైతులకి చాలా ఇబ్బందిగా ఉంది, నీరు పూర్తిగా వెళ్ళట్ల. అంటే కొంతమంది అలుగును కూడా ఆక్రమించేసి నీరు వెళ్ళటానికి కూడా, సాగునీరు త్రాగునీరు ఇవ్వటానికి కూడా కింద ఆయకట్టు రైతులు నీరు ఇవ్వటానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక వ్యక్తి ద్వారాగా ఎంత జరుగుతుందని రైతులు అనుకుంటున్నారు. ఈ అక్రమాదాలకి సహకరించారు. సహకరించి ఈ దొంతికుంట చెరువు ఎఫ్టిఎల్ పరిధి కానీ బఫర్ జోన్లో కానీ నిర్మించడానికి ఒక నాయకుడికి ఉంది. ఎందుకంటే ఈ దొంతికుంట చెరువు ఏ పని వచ్చినా నేనున్నా నేనున్నా అని చెప్పుకుంటూ తిరగటం తప్పనిచ్చి దొంతికుంట చెరువు చేసింది ఏం లేదు. అందుకోసమే ప్రతి ప్రాంతం కూడా బఫర్ జోన్ కానీ లేదా ఎఫ్టిఎల్ కానీ దాంట్లో చెరువులో ఆక్రమణలు కట్టారు, భారీ భవంతులు కట్టారు. ఏదైనా ఈ దొంతికుంట చెరువుని ఆక్రమించేసి భారీ భవంతులు కట్టేసి అశ్వారావుపేటలో సాగునీరు త్రాగునీరుకి లేకోకుండా గత ముప్పై సంవత్సరాల్లో దీనికి ఆయు ఆయుష్గా దీన్ని ఆక్రమించి కోట్ల రూపాయలు దండుకున్న అధికార రాజకీయ నాయకులు ఏ విధంగా ఉన్నారో అశ్వారావుపేట ప్రజలు ప్రతి నోట ప్రతి ఇక్కడ నివసించి జీవించే వారికి ప్రతి ఒక్కరికి కనపడుతూ ఉంది. దీంతో పాటుగా చెరువు చుట్టుపక్కల ఉన్న ఏదైతే సర్వే నెంబర్లు ఏదైతే మా రిజిస్ట్రేషన్ భూమిని ఉంది అంటున్నారో వాళ్ళకి ఎగసాయ భూమి ఉంటే వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి ఉపయోగపడాలి, ల్యాండ్ కన్వర్షన్ చేసుకోవాలి. ల్యాండ్ వర్క్ కన్వర్ట్ చేసుకొని
ముప్పై మీటర్ల నుంచి యాభై మీటర్ల వరకు కట్టడాలు కట్టకూడదు.
కానీ అశ్వారావుపేటలో దొంతికుంట చెరువులో చెరువు కట్ట పక్కన ఉన్న కట్టడాలు, భవంతులు కానీ, ఇల్లు నిర్మాణాలు కానీ, లేఅవుట్లు కానీ ఎందుకు కట్టారు, ఏ విధంగా కట్టారు? ఈ అధికారులు నిగ్గు తేల్చాలి. అధికారులు ప్రశ్నిస్తున్నారు అశ్వారావుపేట ప్రజలు, మా చెరువు మాకు కావాలి, ఈ దొంతికుంట చెరువు ఏ విధంగా కబ్జా అయింది, ఎందుకు కబ్జా అయింది, ఏ విధంగా అయిందని NEW LIFE TELUGUTV ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా సమాచారం తీసుకొని అశ్వారావుపేట ప్రజలకు ప్రతి విషయాన్ని కబ్జా అయింది కాబట్టి అశ్వారావుపేట ప్రజల తరపున NEW LIFE TELUGUTV ఎప్పుడూ పోరాడుతూనే ఉన్నది, ప్రశ్నిస్తూనే ఉంది. కాబట్టి అశ్వారావుపేట ప్రజలు మరిన్ని వీడియోలు అశ్వారావుపేట తరపు నుంచి, దొంతికుంట తరపు నుంచి ఎన్నో ఆక్రమణలు వెలుగు తీయడానికి NEW LIFE TELUGUTV ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంది. అందుకోసం ఇప్పటికైనా హైదరాబాదు తరకాలు హైడ్రా పేరు మీద ఆ రాష్ట్రం అంతా విస్తరించి దొంతికుంట చెరువుని ఆక్రమించారు కాబట్టి ఆ భారీ కట్టడాలని, భారీ లేఅవుట్లు వేసిన వారిని కూల్చేసి అశ్వారావుపేటలో ఉన్న దొంతికుంట చెరువుని ఇరవై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటలు చెరువు మా చెరువు మాకు కావాలని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దాంట్లో పూటుకు తీసేసి అప్పుడు ఆ టీడీపీ ప్రభుత్వం హయాంలో రెండు వేల ఐదు నుంచి ఇక్కడ ఇది బీజం పడింది కాబట్టి మినీ ట్యాంక్ బండ్ పేరుతో దాని అక్కడ ఇక్కడ అశ్వారావుపేటలో ఉన్న కొంతమంది రాజకీయ అధికారులు కానీ, లేదంటే ఇక్కడ పేరు దొరలని చెప్పుకునే ఆనాటి ఆ భూస్వామి దొరగారు కానీ ఇక్కడ ఎగసాయం చేసి భూములకి ఆక్రమించుకొని ఇక్కడ దొంతికుంట చెరువుకి కన్నుపడింది ఆయనకి.
దొరగారి కనుసైగల్లో ఈ అక్రమాలు ఎక్కువగా జరిగాయి. ఆయన సహకరించిన మంత్రులు, వ్యాపారవేత్తలు దీనికి పునాది పడింది. ఏదైనా కూడా దొంతికుంట చెరువు పూర్తిగా దొరగారి చేతుల్లోనే నలిగిపోయింది. ఈరోజు ఈ విధంగా కుసించిపోవడానికి దొరగారి సహ
ఉన్న ఆ రాజకీయ నాయకుడు ఇక్కడ దీనికి సహకరించారని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే దొంతికుంట చెరువు కబ్జా అవటానికి ఎన్ని కారణాలు ఉన్నాయి అంటే మనం ఈ దొంతికుంట చెరువు ఆక్రమణలో కావటానికి, ఆక్రమించడానికి ఇంతమంది హస్తాలు ఉన్నాయి. కానీ ఎవరైనా నిజాయితీ గల రాజకీయ నాయకుడు, నిజాయితీ గల అధికారి ఎవరైనా వచ్చి హైడ్రా పేరు మీద దొంతికుంట చెరువుని ఆక్రమించిన భారీ భవంతులు కానీ, భారీ లేఅవుట్లు కానీ దాన్ని తీసేసి దొంతికుంట చెరువుని కాపాడాలి.
వారికి కూడా ఇన్ని సంవత్సరాలు ఈ చెరువును ఆక్రమించి అశ్వారావుపేట సాగునీరు తాగునీటికి ఇబ్బంది పడిన అధికారులను కూడా శిక్షించాలి. దీన్ని సహకరించిన రాజకీయ నాయకులను కూడా ఏలిచ్చి చూపించాలి, ప్రశ్నించాలి ప్రజలని ప్రశ్న మాట్లాడుతున్నారు. అందుకోసమే మా చెరువు మాకు కావాలి. దొంతికుంట చెరువుని పూర్తిగా ప్రక్షాళన చేసి దొంతికుంట అశ్వారావుపేట ప్రజలకి సాగునీరు త్రాగునీరు ఇవ్వాలి. భారీ భవంతులు, భారీ గొడ్డ గోడౌన్లు, భారీ అపార్ట్మెంట్లు, భారీ లేఅవుట్లు వేసి దొంతికుంట చెరువు ఆక్రమించారు. కాబట్టి ఈ చెరువుని పునః పునః అప్పటి ఎప్పుడైతే చెరువు ఇరవై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటలు ఉందో దాన్ని రావాలని అశ్వారావుపేట ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ సమాచారాన్ని నిన్ను తెలుగు ప్రతిదీ కూడా ప్రజల చేతిలో పెట్టి ప్రజల చేత పోరాడటానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం. Thank you all of you.